అగ్రికల్చర్ వాడినాం. నిజంగా మేము ఫస్ట్ మాకు కిరాణా షాప్, మినీ బ్యాంక్ ఉంటుండే. అక్కడ పదిహేను వేలు, ఇరవై వేలు వచ్చేవి. అట్లా మేము త్రీ ఇయర్స్ చేసినాం. ఇట్లా కాదు, ఏదో ఏదో ఒకటి చేయాలని అనుకున్నాం. ఆ మూమెంట్లోనే మేము అగ్రికల్చర్ వాడుతుండే, అగ్రికల్చర్ చేస్తుండే. అప్పుడు మా చెల్లె వాళ్ళు అగ్రికి ఇచ్చిర్రు, వాడినాం, మంచిగా అనిపించింది. తర్వాత ఐడి కోసం గీతా మేడంకి ఫోన్ చేసి ఐడి ఇచ్చిర్రు. తర్వాత మీటింగ్ అనేది నల్గొండలో స్టార్ట్ చేయడం జరిగింది. ఎఫ్ఆర్యూకి వెళ్ళడం రా- రావడం జరిగింది. అక్కడ మేము డిసైడ్ అయ్యి ఈరోజు ఇక్కడే నేను బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు ఇక్కడికే వచ్చి ఆ, బొకే తీసుకున్నాం. నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. అట్లనే డిసైడ్ అయ్యి మేము మీటింగ్కి వెళ్ళడం జరిగింది, ప్రతి ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ. తర్వాత మేము ఎఫ్ఆర్యూకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంకా డిసైడ్ అయ్యి వచ్చేసి ఎక్కడ ఆగకుండా ఎక్కడ ఆగకుండా అప్పటికి స్టార్ అయినాం. స్టార్లో సెవెంటీ సెవెంటీ థౌజండ్ తీసుకున్నాం. డైమండ్లో లక్ష ఇరవై వేలు తీసుకున్నాం. క్రౌన్లో లక్ష యాభై వేలు తీసుకున్నాం. యూసీడీ అయినాం. వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాం. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చెక్కు పెరుగుతూనే వచ్చింది. బయట అయితే జాబ్ చేస్తే పది ఇరవై వేలకు చేస్తాం. బయట జాబ్ చేస్తే వన్ ఇయర్కి టూ థౌజండ్, త్రీ థౌజండ్ లేదంటే ఫైవ్ థౌజండ్ పెంచుతారు. కానీ ఇక్కడ ఏమంటారు, వన్ మంత్కి లక్షల్లో ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఉంది ఈ అవకాశం. నిజంగా మాకైతే డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అవుతున్నాయి. కలలు కంటే మాత్రం ఖచ్చితంగా వెస్టేజ్ కనాలి. ఇక్కడ కలలు అనేది నిజం అవుతాయి. ప్రతి ఒక్కరికి ఉంది ఈ అవకాశం. Thank you. Visual great appliance వచ్చేసి గీతా madam and Sandhya madam, Anjaneya sir, Vaddamani Srinivas sir and Dasu sir, Purnima madam. ఒకసారి big round applause. Thank you so much uplines S P Badal sir వరకు. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నామండి. మేము ఏమంటారు, ఆ, ఏం లేని బ్రా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాం. కానీ ఈరోజు ఇల్లు కూడా ప్లాన్ చేస్తున్నాం నల్గొండలో. అంటే చూడండి, అది వెస్టేజ్ వల్లనే. ఇంకోటి, విన్నింగ్ టీంలో ఉండడం ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. కాబట్టి ఈరోజు నిజంగా అప్లయన్స్కి పాదాభివందనాలు. మంచి లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాం. ఇద్దరం కలిసి బిజినెస్ చేస్తున్నాం. Thank you so much, thank you.
Good morning. ఇట్లా ఎక్సైట్ ఇట్లా ఉంటే కాదు లీడర్స్, ఎక్సైటెడ్ ఉండాలి. Good morning. Yes, ఎప్పుడే కానీ ఎక్సైట్మెంట్ ఉంటే సక్సెస్ గ్యారంటీ. ఓకే, స్టార్టింగ్లో మేము కూడా ఆ, ఇక్కడికి వచ్చే డిసైడ్ అయినాం. ఆ, సార్ వాళ్ళు చెప్పినట్టు ట్వంటీ వన్ వీక్స్ అన్నారు కదా, నేను ఇక్కడ ఇరవై నుంచి ముప్పై సార్లు ఇక్కడ రావడం జరిగింది. నల్గొండ నుంచి మెట్రో ఎక్కి ఇక్కడికి బా- ఆటో కట్టుకొని ఇక్కడ రావడం జరిగింది. చూడండి లీడర్స్, ఇక్కడ ఎప్పుడైతే మనం ఎక్కువ శాతం మీటింగ్ అటెండ్ అవుతామో సక్సెస్ మన దగ్గరికి వస్తుంది. లీడర్స్, ఒకటే, ఇక్కడ నేను స్టార్టింగ్లో చాలా ఇన్వెస్ట్మెంట్లు పెట్టినాం, లక్షలు కో కోటి రూపాయల దాకా ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం. కానీ ముప్పై ఐదు లక్షలు మైనస్లోకి వెళ్ళినాం. కానీ ఇక్కడ ఎప్పుడైతే స్టార్ట్ చేసి ఇప్పటికి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. మంచి ఇన్కమ్ చూడండి, ప్రతి నెల రెండు లక్షల ఇన్కమ్, హై చెక్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు. ఒక్కసారి అర్థం చేసుకోండి, బయట అవకాశాలు లేవు.
కానీ ఇక్కడ మేము చిన్న బయట మేము కింద కిరాణ్ షాప్ మీటింగ్ చేసుకుంటూ ఉండేటోళ్ళం. కానీ అక్కడ మా లైఫ్ ఏం మారలే. ఎన్ని రోజులన్నా గదే పదివేలు ఇరవై వేలు. కానీ ఎప్పుడైతే ఇక్కడ స్టార్ట్ చేసి అప్లైన్ ఏది చెప్తా చేసుకుంటూ వచ్చినాం, ఇండస్ట్రీ తోటి పనిచేసినాం, మంచి సక్సెస్ తీసుకుంటున్నాం, మా లైఫ్ టోటలీ మారింది లీడర్స్. నిజంగా అందరు లీడర్ మస్తుగా అంటారు, అందరు చెప్తారు, కాదు నిజం అది. ఒకప్పుడు చాలా ఇబ్బందుల నుంచి వచ్చినాం మేము. కానీ ఈరోజు ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడ మారింది లైఫ్. ఇప్పుడు డ్రీమ్స్ చెప్పారు కదా, నిజంగా ఫారెన్ ట్రిప్స్ వెళ్ళినాం మేము. నెక్స్ట్ కార్ తీసుకున్న పద్దెనిమిది లక్షలు పెట్టి, ఇప్పుడు ఇల్లు కూడా తీసుకోబోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ అనేది మారుతుంది. ఫస్ట్ మన మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాలి. కానీ ఇట్లాంటి మీటింగ్స్కి ఎక్కువ అటెండ్ అవ్వండి. మీ మీటింగ్స్ మాత్రం ఎక్కడ మీటింగ్స్ ఉంటే అక్కడ ప్రతి శనివారం సాటర్డే ఇక్కడ హైదరాబాద్ ఏదో ఒక మీటింగ్ మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతాం. సో లీడర్స్, మీరు మీటింగ్ అనేది వదిలిపెట్టకి. సక్సెస్ సీక్రెట్ మన అప్లైన్ చెప్తా ఉంటారు. సక్సెస్ సీక్రెట్ ఒకటే, కోర్ త్రీ హండ్రెడ్ పీవీ. నేనైతే రెండో తారీఖు రోజు ఎనిమిది గంటలకే నేను త్రీ హండ్రెడ్ పీవీ కోర్ చేయడం జరిగింది. సక్సెస్ సీక్రెట్ ఏదైనా ఉంటే అది కోర్ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి లీడర్స్. Thank you అండి, thank you. Next leader.